హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా మేము ఎక్కడికి వచ్చామంటే ఉజ్జయిని వచ్చామండి. ఇది జూన్ 3 తీసిన వీడియో అండి. ఆ తర్వాత మేము కాకినాడ వచ్చేయడం జరిగింది. ఇంకా మీకు ఈ వీడియోని లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే డీటెయిల్డ్గా మీకు ఈ వీడియోని అంది ఇవ్వాలనేసే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోని కొంచెం లేట్గా పోస్ట్ చేయడం జరిగింది. ఇది 2 భాగాలుగా అయితే ఇస్తానండి. ఇక్కడ దేవస్థానం కాటేజెస్ కూడా ఉంటాయి. మేము వచ్చింది సీజన్లో కాబట్టి మాకు దొరకలేదు. అంటే ఇక్కడికి వచ్చేసి తీసేసుకోవచ్చండి. బోల్డ్ అన్ని ప్రైవేట్ హోటల్స్ కూడా ఉంటాయి. మనకు ఆన్లైన్లో అయితే అవైలబిలిటీ చూపించదు, కానీ ఇక్కడికి వస్తే ఏదో ఒకటి అయితే దొరుకుతుంది. ఇంకా మాకైతే ఈ రూమ్ వచ్చేసి 4000 పడింది. ఇంకా 3 మెంబర్స్ ఒక పెద్ద బెడ్ ఇచ్చారు. సో ఒక 3 మెంబర్స్ అయితే పడతారు. ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా పర్సన్ ఉంటే కనుక, ఇద్దరు పిల్లలు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కనుక ఇంకొక ఎక్స్ట్రా బెడ్ ఇస్తారు. 400 ఛార్జ్ చేశారనమాట. హోటల్ బయట అయితే ఇలా ఉంది. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఓంకారేశ్వర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు తీరిక ఉన్నప్పుడు చూసి ఆస్వాదించి ఆ స్వామివారి బ్లెస్సింగ్స్ తీసుకుంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా స్టార్ట్ చేద్దామండి. అసలు ఉజ్జయిని 90% మెంబర్స్ టూర్ పెట్టుకునేదే ఈ టెంపుల్ దర్శించడానికండి. అనినే మహామంగళనాథ్ టెంపుల్ అంటారు. అంగారకుడు పుట్టినటువంటి ప్రదేశం అన్నమాట. ఈ ఆలయంతో పాటు మరొక శక్తిపీఠం ఉజ్జయినిలోనే కొలువై ఉందండి. ఆ ఆలయాన్ని హరసిద్ధి మాత టెంపుల్ అంటారు. ఇక్కడ అమ్మవారికి ఇచ్చే హారతి, వెలిగించేటటువంటి దీపాలు చాలా స్పెషల్ అండి. ఈ రెండింటి విశేషాలతో ఈ వీడియోని చూసేద్దామండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు లాస్ట్లో అయితే దీపపు వెలుగుల మొత్తం వీడియో అయితే పెట్టడం జరిగిందండి. నిజంగా ఎంతో అదృష్టం ఉంటే కానీ దాన్ని కన్నులారా వీక్షించలేమండి. నాకు కుదిరినంతలో, నాకు అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం ఈ వీడియోలో మీకు సమాచారాన్ని అందివ్వడానికి ప్రయత్నిస్తున్నాను. మనం ఉజ్జయిని ట్రిప్లో భాగంగా మస్ట్ విజిటెడ్ టెంపుల్స్ ఒక 5-6 టెంపుల్స్కి తిరగడానికి మనకి 500 ఛార్జ్ చేస్తారండి. ఇంకా పర్సన్స్ని బట్టి, అప్పుడుండే సీజన్ బట్టి మనకి కాస్ట్ అయితే మారిపోతూ ఉంటుంది. మా వరకు అయితే 500 చార్జ్ చేశారు. ఇంకా మాకైతే 4 అవర్స్ టైం పట్టిందండి ఇవన్నీ తిరగడానికి. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ని మహామంగళనాథ్ టెంపుల్ అంటారు. నవగ్రహాల్లో ఒక గ్రహం అండి కుజగ్రహ నివారణ, దోష నివారణలు ఇక్కడ జరుగుతాయి అన్నమాట. ఇంకా నవగ్రహాలు స్వయంభూ టెంపుల్స్ చాలా ఉంటాయండి. అవి దర్శించుకుంటే మన జన్మ చరితార్థమైనట్టే. ఇంకా ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ అనేది కామన్ కదండి. ఇంకా కొంతమందికి పిల్లలు పుట్టకపోవడము, పెళ్ళి కాకపోవడం, పెళ్ళి ఆలస్యం అవడం, అలాగే పెళ్ళి అయిన తర్వాత ప్రాబ్లమ్స్ కూడా ఉంటూ ఉంటాయి. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఇక్కడికి వచ్చి కుజగ్రహానికి పూజలు చేయించుకుంటారండి. కుజదోషం అది ఇది అంటారు కదా, పెళ్ళిళ్ళలో అది తెలుస్తూ ఉంటుంది మనకి. మ్యాక్సిమం 90-100%లో ఒక 80% వరకు కూడా మనకి ఈ దోషం అనేది ఉంటుంది. ఈ దోషం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ మనకి పూజలు అది చేయించుకుంటారండి. ఇక్కడ ఇంకొకటండి ఏంటంటే ఈ టెంపుల్కి ఉంటుంది కదండి గోపురం, గోపురానికి స్ట్రైట్గా కుజగ్రహ గ్రహం అనేది ఉంది అనేసి అంటూ ఉంటారు. సో అందుకనేసి ఇక్కడికి వచ్చి ఎక్కువ మంది వివాహానికి సంబంధించి కానీ, అపమృత్యు భయాలు ఇట్లాంటివి కానీ పూజలు చేయించుకుంటారండి ఇక్కడికి వచ్చి. సో ఇదైతే మస్ట్ విజిటెడ్ టెంపుల్లో మనకి ఉజ్జయిని వచ్చిన తర్వాత ఖచ్చితంగా అట్లాంటి దోషాలు ఉన్నవాళ్ళు ఈ టెంపుల్కి అయితే ఖచ్చితంగా వస్తారు. ఇంకా మామూలుగా కూడా దర్శనం చేసుకుంటే చాలండి, నిజంగా ఎంతో పుణ్యము. ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటారు కదండి, అయినా కానీ మన కష్టాలు తీరలేదు అంటే ఇంక ఏదో ఇంకా భయంకరమైన పాపం ఏదో చేసి ఉంటే తప్పించి ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళకి పిల్లలు పుడతారు. అలాగే పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ఇలాగా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ తీరుతాయి అన్నమాట. ఇంకా మాంగళ్య దోషాలు అంటారు కదండి, అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, లేకపోతే చిన్న వయసులో మనం జాతకాలు చూపించుకోవడం, నెక్స్ట్ జనరేషన్ కొంచెం బాగుండాలి అంటే కొంచెం జాతకాలు కూడా చూపించుకుంటూ ఉండాలండి. అటువంటి టైంలో పిల్లలకి ఏమన్నా కుజదోషాలు ఉంటే ఇట్లా ఈ టెంపుల్కి వచ్చి నివృత్తి చేసుకోవచ్చు. ఇంకా ఈ నవగ్రహాల్లో ఎక్కడా లేని విధంగా కుజుడు లింగ రూపంలో మనకి దర్శనమిస్తారండి. కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకా కుజుడికి వాహనం వచ్చేసి మేషం కదండి. ఎదురుగ్గా మేషం కూడా ఉంటుందండి.
ఇంకా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు 500 నుంచి స్టార్ట్ అవుతాయండి. స్వామివారిని తాకి ఏదైతే దోష నివారణ చేసుకోవడానికి గవర్నమెంట్ ఇచ్చే రేటే 1300 రూపాయలతోటి టికెట్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఏదైనా దోషం ఉంటే మట్టికి ఇక్కడ పూజ చేయించుకోవాలండి. దోషం లేకుండా ఊరికనే పూజ చేయించుకోవడం అంటే అది అంత మంచిది కాదు. తర్వాత మనం దర్శనం చేసుకునే టెంపుల్ అండి హరసిద్ధి మాత టెంపుల్ అన్నమాట. మనం చూడవలసిన దేవాలయాలన్నీ ఆటోలో చూసేసుకుని అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మెయిన్ టెంపుల్ ఉంది కదండి, మహాకాళేశ్వర్ టెంపుల్కి 4వ గేట్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి హరసిద్ధి మాత టెంపుల్ ఉంటుందండి. ఈవిడ కూడా శక్తిపీఠం. ఇక్కడ ఉండే శక్తిపీఠాల్లో ఇంకొకటి అండి. 2 శక్తిపీఠాలు ఉన్నాయి కంప్లీట్గా. ఇంకా ఇక్కడ మనకి సాయంత్రం దీపహారతి ప్రత్యేకమండి. ఎక్కడున్నా కానీ ఈవినింగ్ 5:30 కల్లా మనం ఈ సరౌండింగ్స్లో ఉంటే కనుక ఆ దీపహారతిని ఇంకా కన్నుల పండుగగా, కన్నుల విందుగా చూడొచ్చండి. అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ ప్రత్యేకం వచ్చేసి ఈ హారతి. దీప స్తంభాలకి దీపాలు కూడా వెలిగిస్తారండి. స్తంభ పూజ అంటే దీపాలకి పూజ చేయడం కూడా ఇక్కడ ప్రత్యేకం అన్నమాట. అంటే ఈవినింగ్ అయ్యేటప్పటికి 5:30కి మనం అక్కడికి ఎంటర్ అయిపోతే ఇంకా తర్వాత వాళ్ళు ఆ జిడ్డు పట్టేసి ఉంటాయండి ఆ స్తంభాలు. ఇంకా ఆ స్తంభాలు పైకెక్కి మొత్తం ఒత్తులన్నీ సెట్ చేసి నూనె పోసి అసలు చూడదగిన ఒక అద్భుతం అండి అది. ఎలా ఎక్కుతారో తెలీదు, అంత అంత బాగుంటుంది. వాళ్ళు టకా టకా టకామని అన్నీ పనులు చేసేస్తారు. ఇంకా ఫటాఫట్ అనేసి ఒత్తులు వేసేయడం కానీ, నూనె పోయడం కానీ, ఇంకా తర్వాత దీపాలు వెలిగించడం ఇంకొక అద్భుతం అనమాట. ఆ టైంలో ఒక వాళ్ళ భజన ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకెక్కడైతే మనం అమ్మవారిని దర్శనం చేసుకోండి, చాలా బాగుంటారు అమ్మవారు. హరసిద్ధి మాత అమ్మవారండి. ఎటువంటి కోరికలైనా కానీ, సంకల్పాలు నెరవేరాలన్నా, పాపాలు హరించాలన్నా, సంకల్పాలు సిద్ధించాలన్న ఆ పేరులోనే ఉంది కదండి, హరసిద్ధి మాత అనేసి పేరు. సో ఇక్కడికి వస్తే అవన్నీ కూడా మనకి జరుగుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ మనకి అఘోరాలు, ఈ కాశీ క్షేత్రం కానీ ఉజ్జయిని కానీ ఇలా అఘోరాలు కనిపిస్తారు కదండి. అంటే సేమ్ రెండు ఒకటేలా అనిపిస్తుందండి నాకైతే. ఎందుకంటే రెండు ఒకటే. ఇక్కడ కూడా దగ్గరలో మనకి శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానానికి మేము వెళ్ళలేకపోయాము. వెళ్ళుంటే బాగుండని చిన్ని ఫీలింగ్ ఉంది. కాకపోతే ఎందుకు వెళ్ళలేకపోయామంటే మాకు రేపు మార్నింగ్ 2 o'clockకి మేము లైన్లో నుంచోవాలండి. అంటే భస్మహారతికి మేము ఆల్రెడీ బుక్ చేసుకున్నాం కదా. మాకు ఆ బుకింగ్స్ ఈరోజు మధ్యాహ్నం మేము ఇక్కడ కృష్ణుడిది ఇది ఉందండి, ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు కన్ఫర్మ్ అయింది. లేకపోతే నార్మల్ దర్శనం చేసుకోవాలి. కానీ దేవుడు దయ వల్ల ఆ భస్మహారతి చూడడం నిజంగా ఒక పుణ్యం అండి. చాలా మంచి విశిష్టత కలిగిన ఆ భస్మహారతికి ఎక్కడ దొరకదో అనేసి నిజంగా టెన్షన్ పడ్డామండి. కానీ మాకు 1:30 కల్లా మేము అక్కడ ఏదైతే కృష్ణుడి ఆశ్రమానికి వెళ్ళామన్నానో, ఇక్కడ మస్ట్ విజిటెడ్ ప్లేసెస్ ఒక 6 ఉన్నాయని చెప్పా కదా టెంపుల్స్. సో వాటిల్లో ఒకటి కృష్ణుడిది కూడా అండి. అది నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు వస్తుంది. ఈ భస్మహారతిది మాకైతే కన్ఫర్మ్ అయ్యిందండి. నెక్స్ట్ వీడియో మీకు అదే చేస్తానన్నమాట. దాని పూర్తి వివరాలు కూడా మీకు అందిస్తాను. భస్మహారతి ఇక్కడ ప్రత్యేకమండి. అది దొరకడం నిజంగా అదృష్టం. ఎంత అదృష్టం అంటే అంత ఈజీగా దొరకదండి. పొలిటికల్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ వాడాము. సో అందుకనేసి మాకు అయితే దొరికింది. నిజంగా అది చూడడం కూడా చాలా పుణ్యం అంటండి. చాలా మంచి విశేషమైన హారతి అది, భస్మహారతి అనేది. మెయిన్గా వచ్చేది దాని గురించే అండి ఇక్కడికి ఉజ్జయినికి వచ్చేది. ఇంకోటి చూసారా, దీపస్తంభాలకి దీపాలు వెలిగించే ప్రాసెస్ అండి. ఇది వచ్చేసి మనకి ఒక ఫ్యామిలీ అంట. ఈ దీపాలకి ప్రతిరోజు ఇది జరుగుతూ ఉంటుందండి. ఒక ఫ్యామిలీ బుక్ చేసుకుంటారట. ఆ ఫ్యామిలీకి అదృష్టం ఉంటే ఆ రోజు కింద వైపు ఉండే దీపాలన్నీ కూడా వాళ్ళే వెలిగిస్తారండి ఫస్టు. సో ఈరోజు కూడా ఫ్యామిలీ వచ్చారు. వాళ్ళు వెలిగించిన తర్వాత వీళ్ళు పైకి ఎక్కేసి ఇలాగా అన్ని దీపాలని ఎంత కష్టంతో కూడుకున్నదండి. వాళ్ళుకి కొన్ని దీపాలు కాలుతున్నాయి. కాలు దగ్గర అది దీపాలు ఉంటాయి కదండి. చూసారా, ఇక్కడ కిందకు వచ్చేటప్పటికి కాలు దగ్గర దీపాలు ఉన్నాయి. ఆ పక్కనే కాలు ఉంటుంది. కానీ వాళ్ళు ఇంకా దీపాలు వెలిగించే హడావుడిలో అనుకుంటా వాళ్ళకి కాలనే కాలదంటే వాళ్ళకి అలవాటు అయిపోయి ఏంటో నిజంగా చాలా అద్భుతమైన ఒకటి వెళ్ళి చూడదగిన ప్లేస్ అండి ఉజ్జయిని. ఇది మట్టికి అస్సలు మిస్ అవ్వకూడదు. 5:30 కల్లా వచ్చేసి ఉంటే అప్పటికే జనాలు అందరూ వచ్చేసారండి చాలామంది వరకును. ఈ దీపాలు వెలిగించేటప్పుడు ఆ గంటల సౌండ్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అది రియల్గా పెట్టొచ్చు, కానీ ఇక్కడ సౌండ్స్ అదే కాకుండా మామూలుగా జనాలు మాట్లాడుకునే మాటలు, ఆ అరుపులు అవి కూడా వినిపిస్తున్నాయి. సో నేను పెట్టడానికి అయితే అక్కడ ఎక్కువ నాయిస్ అనిపిస్తుంది కాబట్టి ఇంకా అదైతే నేను పెట్టలేకపోతున్నాను. ఆ సౌండ్ రియల్గా వింటే మట్టుకి చాలా బాగుంటుంది. ఈ దీపాలు వెలిగించేటప్పుడు అమ్మవారికి అక్కడ హారతి కూడా ఇస్తూ ఉంటారు. ఇంకా చూడడానికి రెండు కళ్ళు సరిపోనంత బాగుంటుందండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మహాకాళేశ్వరునికి భస్మహారతి వీడియో అయితే పెడతానండి. కొంచెం డీటెయిల్డ్గా అయితే చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇంకా మాకు ఇక్కడ ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మొబైల్స్ అయితే అలౌ చేశారండి. ఇంకా రేపటి వీడియోలో ఏం జరిగిందా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మీరు ఈ ఉజ్జయిని ట్రిప్ ప్లాన్ చేసుకుంటే కనుక నిజంగా ప్లాన్ చేసుకోండి. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాల్సిన ట్రిప్ ఇది మధ్యప్రదేశ్లో. కానీ సమ్మర్లో అయితే వెళ్ళకండి, పిల్లలతో చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడ ఫుడ్ కూడా కొంచెం ఇబ్బందే. ఫుడ్ మహారాష్ట్ర కానీ నార్త్ సైడ్ ఎటువైపు అయినా కానీ ఫుడ్కి కాస్త ఇబ్బంది పడాల్సిందే. పిల్లలతో మట్టుకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్కి కొంచెం ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.